నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. సమ్మర్ వచ్చేసింది. సమ్మర్ క్యాంపులకు పిల్లల్ని పంపించాలి కదా. అరే డ్యాన్స్ స్కూల్స్లో చేరిస్తే చాలా మంచిదేమో, లేకపోతే యోగా సెంటర్స్ అంటూ ఎక్సర్సైజుల కోసం అమ్మాయిల నడుములను ఉంచుతూ పిల్లల కాళ్ళు సాగదీస్తూ ఉండే సెంటర్లకు పంపిస్తే మంచిదేంటో ఆలోచిస్తున్నారా? కానీ తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే మధ్యప్రదేశ్లో జరిగిన ఒక షాకింగ్ సంఘటన ఈరోజు యావత్ భారతదేశాన్ని కలిచివేసింది. ఇక డాన్స్ అకాడమీ పేరుతోటి ముస్లిం ముఠా ఎంత దారుణాలకు చిన్నపిల్లల మీద వడిగట్టింది, వాళ్లకు సంబంధించిన వీడియోలను పోర్న్ సైట్లో కూడా ఎలా పెట్టడానికి ప్రయత్నించింది అనే విషయాన్ని పూర్తి అప్డేట్స్తో మీకు అందిస్తా. మీరంతా జాగ్రత్తగా ఉండడం కోసం, నిజాలను తెలుసుకోవడం కోసం. ఒక ముస్లిం ముఠా సంఘటన వెలుగులోకి వచ్చింది. ఇది లవ్ జిహాద్ కేసులో ఇప్పుడు కొత్త విషయంగా బయటపడింది. ప్రధాన నిందితుడు ఫర్హాన్ ప్రధాన నిందితుడు ఫర్హాన్ ఇది ఒక డాన్స్ స్కూల్ నడుపుతూ ఉంటాడు. డాన్స్ స్కూల్ పేరుతోటి అక్కడికి వచ్చిన హిందూ అమ్మాయిలను టార్గెట్ చేస్తాడు. అలా టార్గెట్ చేసిన అమ్మాయిల వీడియోలను పోర్ను సైట్లకు విక్రయించాలని ప్లాన్ చేస్తున్నట్లు దర్యాప్తులో తేలింది. దీనికి సంబంధించిన ఆధారాలు అతని ఫోన్ నుంచి స్వాధీనం కూడా చేసుకున్నారు. అతను విస్మరించడం ప్రారంభించిన ఒక విద్యార్థినికి పాఠం నేర్పడానికి ఫర్హాన్ ఈ కుట్ర పన్నాడు. ఈ వీడియోని పోర్న్ వెబ్సైట్లకు విక్రయించాలనే ఆలోచన ఫర్హాన్కి అతని స్నేహితులు మరియు తోటి నిందితులు అబ్రార్ మరియు నబీల్. ఫర్హాన్కి అరే అరే నువ్వు ఇలాంటి వీడియోలను ఫోన్ సైట్కి అమ్ముకుంటే డబ్బులు కూడా వస్తాయి, ఆ రెండు విధాలుగా హిందూ అమ్మాయిలు మనం టార్గెట్ చేసినట్టు అవుతుంది, దాంతోపాటు పైసలు కూడా సంపాదించుకోవచ్చని మరో ఇద్దరు యదవలు పందికొక్కులు అబ్రార్, నబీల్ చెప్పారట. వాస్తవానికి ఇదంతా ఎక్కడ జరిగింది అంటే ఇండోర్లో. ఇండోర్లో నివసిస్తున్న అమ్మాయి ఫర్హాన్ను కలవమని బలవంతంగా ఒత్తిడి చేస్తున్నప్పుడు ఒక అమ్మాయి ఎమ్మడి పట్టడం స్టార్ట్ చేసిండు. ఆ అమ్మాయిని నన్ను కలువు, మాట్లాడు అని చెప్పడం మొదలుపెట్టిండు. ఆ అమ్మాయి అసలు పట్టించుకోలేదు. ఇంటికి కూడా వెళ్ళి గొడవ సృష్టించిండు. కానీ ఆ అమ్మాయి అస్సలు ఇతన్ని కలవడానికి అంగీకరించలేదు. ఆ అమ్మాయికి గుణపాఠం చెప్పాలి అనుకున్నాడు ఫర్హాన్. తన స్నేహితులతో కలిసి ఆమె వీడియోను ఒక ఫోన్ సైట్కి విక్రయించాలని ప్లాన్ చేశాడు. వెంటనే ఈ విషయం పోలీసులకు తెలిసింది. పోలీసులకు తెలిసిన తర్వాత షాకింగ్ విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఫర్హాన్ ఒక ఫోర్న్ వెబ్సైట్తో పరిచయం కలిగి ఉన్నాడని మరియు బాధిత బాలిక విద్యార్థుల అశ్లీల వీడియోలను ఆ సైట్లలో విక్రయించబోతున్నాడని తెలిసింది. అతని మొబైల్ ఫోన్లో ఫోన్ సైట్లో వీడియోను విక్రయించడానికి లింక్ మరియు ఫోన్ కోసం శోధించినట్లు ఆధారాలు లభించాయి. అందులో తోటి నిందితులు అబ్రార్ మరియు నబీల్ అతనికి సహాయం చేస్తున్నట్టుగా కూడా తెలిసింది. వారిద్దరూ ఫోర్న్ సైట్లలో వీడియోలను ఎలా అమ్మాలో ఫర్హాన్కి నేర్పించారు. అబ్రార్ మరియు నబీల్ ఫర్హాన్కి దగ్గరగా ఉన్నారు. ఈ కేసులో నిందితులు అబ్రార్ మరియు నబీల్కి కూడా ముఖ్యమైన కీలక దోషులుగా తేలారు. ఇక నిందితులిద్దరూ కొన్నిసార్లు చదువుల పేరుతో, కొన్నిసార్లు పార్టీ పేరుతో బాలికలను తమ గదికి పిలిపించుకునేవారు. గదిలోని రహస్య ప్రదేశాలలో అప్పటికే సీసీ కెమెరాలు అంటే సీక్రెట్ కెమెరాలను ఏర్పాటు చేసేవాళ్ళు. అక్కడికి వచ్చిన తర్వాత ఏదో కొంకతో గంజాయి, సిగరెట్లు అమ్మాయిలకు ఇచ్చేవారు. బిగ్గరగా పాటలు పెట్టేసి డ్యాన్స్ అనే దాంతో పెట్టేవాళ్ళు. ఈ నిందితులు ఫర్హాన్ కూడా తరచుగా పార్టీలు, అక్కడికి వచ్చే అమ్మాయిలు వచ్చిన తర్వాత వాళ్ళకి తెలియకుండానే వాళ్ళని మత్తులోకి తీసుకెళ్ళడం, ఆ మత్తులో వాళ్ళ మీద అత్యాచారం చేయడం, ఆ అత్యాచారాన్ని ఆల్రెడీ వాళ్ళ రూమ్లో పెట్టిన సీ సీక్రెట్ కెమెరా ద్వారా రికార్డ్ చేయడము, ఆ రికార్డ్ చేసిన తర్వాత మీ కాలేజ్లో మిగిలిన అమ్మాయిలు తీసుకురావాలి, లేకపోతే నీ ఫ్రెండ్స్ని తీసుకురావాలని బెదిరియడము, తీసుకురాము అని అంటే మా దగ్గర వీడియో ఉందని బెదిరియడం, ఇలా చేసేవాళ్ళు. ఈ గా ఈ ఇద్దరి గదికి అమ్మాయిలను తీసుకురావడానికి అబ్రార్ మరియు నబీర్ కళాశాలలో ఫర్హాన్ జూనియర్లుగా ఉండేవాళ్ళు. ఫర్హాన్ అరెస్టు తర్వాత అబ్రార్ మరియు నబీర్ పరార్లో ఉన్నట్టుగా తెలిసింది. గత ఐదు రోజులుగా పశ్చిమ బెంగాల్ మరియు బీహార్లో వారి కోసం రెండు పోలీస్ బృందాలు వెతుకుతున్నాయి. నిందితులు పదికి పైగా దాక్కున్న ప్రదేశాలపై దాడులు జరిగాయి. డజన్కి పైగా బంధువులు మరియు స్నేహితులను ప్రశ్నించారు. అబ్రార్ మరియు నబీల్ నిరంతరం తమ స్థానాలను మారుస్తున్నారు. అబ్రార్ చివరి స్థానం ముర్షిదాబాద్లో గుర్తించబడింది. అయితే అతను చివర బీహార్కి చెందినవాడు. ఇక అసలు ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై ఐదున పోలీసులు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఫర్హాన్ను కోర్టులో హాజరుపరిచారు. అంతకుముందు ఏప్రిల్ పదమూడు రెండు వేల ఇరవై ఐదున అతని జ్యుడిషియల్ కస్టడీకి తరలించారు. ఇప్పుడు అశోక గార్డెన్ పోలీసులు నిందితుడికి ఐదు రోజుల రిమాండ్కు పంపనున్నారు. హిందూ బాలికల దోపిడీలో క్లబ్ నైన్టీ రెస్టారెంట్ ఆపరేటర్ కూడా భాగమని ఫర్హాన్ భోపాల్లోని క్లబ్ నైన్టీ అనే రెస్టారెంట్కి హిందూ అమ్మాయిల్ని తీసుకొచ్చేటోడు. అతను దాదాపు ప్రతిరోజు అక్కడికి వెళ్ళేవాడు. అమ్మాయిలను ఆ ప్రదేశానికి పిలిచి వారితో అసభ్యంగా ప్రవర్తించేవాడు. అక్కడ నుంచి నైట్ క్లబ్లు, పార్టీలు, పెద్ద హోటళ్లకు తీసుకెళ్లేవాడు. ఫర్హాన్ ఫోన్లో పోలీసులు కనుగొన్న చిత్రాలు బాలికల కళాశాల నుంచి కేవలం వంద మీటర్ల దూరంలో ఈ రెస్టారెంట్ ఉందని చెప్తున్నారు. పేరుకు అది బయట నుంచి ఒక రెస్టారెంట్, కానీ ఆ రెస్టారెంట్ లోపల సీక్రెట్ గదులు ఉండేవి. అక్కడ గంజాయి సప్లై చేస్తారు. ఇలాంటివన్నీ కాలేజీలకు వంద మీటర్ల దూరంలో ఉన్నా కూడా ఎవరు కనిపెట్టలేకపోతున్నారు. ఇక పోలీసులు ఫర్హాన్తో కలిసి క్లబ్ నైన్టీకి చేరుకున్నారు. ఇక్కడ వెనుక భాగంలో ఏడు గదులు, అంటే బయటికి రెస్టారెంట్, దాని వెనక ఏడు రూమ్లు, వాటిలో బెడ్స్, అలాగే రెస్టారెంట్ ఆపరేటర్ గోప్యత పేరుతో గంటల తరబడి కూర్చోవడానికి క్యాబిన్లు, అతను గంజాయిని కూడా అందించేవాడని బయటపడింది. పోలీసులు రెస్టారెంట్ని సీజ్ చేశారు. ఇప్పుడు పోలీసులు ఆపరేటర్ని కేసులో నిందితుడిగా చేర్చే అవకాశం కూడా కనిపిస్తుంది. సాహిల్స్ డ్యాన్స్ అకాడమీ దీనికి ప్రధాన కేంద్రంగా ఉంది. నిందితుడు సాహిల్ డ్యాన్స్ అకాడమీ ఈ దోపిడీ రాకెట్ కి ప్రధాన కేంద్రంగా ఉందని సిట్ దర్యాప్తు తేల్చింది. అక్కడి నుంచి ముప్పై మంది అమ్మాయిలు డ్యాన్స్ నేర్చుకున్నట్లు రికార్డులు లభించాయి. అందరూ అమ్మాయిలు హిందువులే. సాహిల్ ఈవెంట్ మేనేజ్మెంట్ కూడా చేసేవాడు. దీని పేరుతో అతను అనేక పెద్ద ఈవెంట్లకు అమ్మాయిలను పంపేవాడు. ఇటీవల భోపాల్లో ఒక ప్రైవేటు కళాశాలకు చెందిన హిందూ బాలికతో లవ్ జిహాద్ కేసు వెలుగులోకి వచ్చింది. మొదట బాధితురాలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పద్దెనిమిదిన బాగ్ సేవానియా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో ఈ కేసు బయటపడింది. నిందితుడు ఫర్హాన్ తన స్నేహితులను తన స్నేహితులకు పరిచయం చేయమని బలవంతం చేస్తున్నాడని బాధితురాలు తెలిపింది. తర్వాత ఆ బాలికను కూడా లైంగికంగా దోపిడీ చేశారు. బాధితులు మరియు నిందితుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని పోలీసులు అనుమానిస్తున్నారు. అందుకే ఈ కేసు దర్యాప్తు పరిధిని పెంచారు. సీఎం మోహన్ యాదవ్ హెచ్చరిక కూడా జారీ చేశారు. ఈ విషయంలో భోపాల్లో లవ్ జిహాద్ ముఠా బయటపడిన కేసులో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి చాలా గట్టి హెచ్చరికలు ఇచ్చారు. మధ్యప్రదేశ్ సుపరిపాలనకు ప్రసిద్ధి చెందిందని, నేరంలో పాల్గొన్న ఎవరికైనా కఠిన శిక్ష విధిస్తామని చెప్పారు. నేరస్తుడు రాష్ట్రంలో ఉన్నా లేదా రాష్ట్రం విడిచి పారిపోయినా పోలీసులు అతన్ని పట్టుకొని తీసుకొచ్చి చట్ట ప్రకారం శిక్షిస్తారు అని సీఎం తెలియజేశారు. చాలా క్లియర్గా అర్థమైంది కదా, ఒక డ్యాన్స్ అకాడమీ పేరు, పేరుకు డ్యాన్స్ అకాడమీ, అక్కడికి వచ్చేదంతా హిందువుల అమ్మాయిలే. ఎందుకంటే మనం మాత్రమే కదా భాయి భాయి అనుకొని ఏడికైనా పంపిస్తాం. ఒక ముస్లిం అమ్మాయి బుర్కా పైకి కవర్ చేసి వీడియో చూపించినా ఎగబడిపోయి అంతా ఏకమైపోయి మా అమ్మాయిల్ని చూపిస్తారా అని అంటారు. ఇప్పుడు సుడో సెక్యులర్ లేకపోతే మేము భారతీయులం అని చెప్పుకునే ముస్లింలు స్పందించాలి. డ్యాన్స్ అకాడమీ పెట్టిన ఒక ముస్లిం అబ్బాయి ముప్పై మంది హిందూ అమ్మాయిల్ని డ్యాన్స్ నేర్పిస్తున్నా అనే ఒక వంకతోటి స్నేహితుడిగా మొదట మార్చుకొని పార్టీలు ఇస్తున్నామని చెప్పి పార్టీకి తీసుకెళ్ళి హోటల్స్లో అక్కడ చిన్నగా గంజాయి పెట్టి ఆ వెనక ఉన్న రూమ్లలో అత్యాచారం చేసి దాన్ని సీక్రెట్గా రికార్డు చేసి ఆ రికార్డును చూసి బెదిరించి నీ స్నేహితులను తీసుకురమ్మని, తీసుకురాకపోతే ఆ ఆ వీడియోని ఫోన్ సైట్లో అమ్మేస్తానని, ఫోన్ సైట్కి సంబంధించి అమ్మకానికి కావాల్సిన అన్ని రకాలవి తీసుకొని ముప్పై మంది ఆడపిల్లల విషయంలో ఇది బయటపడింది ఒక్క అమ్మాయి చేసిన సాహసం వల్ల, లేకపోతే ఇంకా ఎంతమందికి జరిగేవో. ఇలా ముస్లిం ముఠా ముఠానే ఏకంగా, ఎందుకంటే ఇందులో ఉన్నది ప్రతి ఒక్కడు ముస్లిమే, ప్రతి ముస్లిం ఇలానే చేస్తాడని నేను చెప్పట్లేదు, కానీ ఇక్కడ ఇక్కడ జరిగిన కేసుకి సంబంధించి హిందూ అమ్మాయిల జీవితాలు నాశనం అయిపోయి వాళ్ళ వీడియోలు ఫోన్ సైట్ దాకా వెళ్ళడానికి కారణమైన ముఠా మొత్తం ముస్లింలే. ఈ చిన్న సై లైన్ని గుర్తుపెట్టుకొని ఇలాంటి వాడి మీద ముస్లిమ్స్ అంతా కూడా పోరాటం చెయ్యాలి, ఇలాంటి నా కొడుకులను ఉరికంబం ఎక్కించాలి. వీళ్ళు క్షణక్షణం ప్లేస్లు మారుస్తున్నారంటే వీళ్ళ వెనక వీళ్ళకు పైసలు ఇచ్చి పెంచి పోషిస్తున్న ఎంతమంది ఉన్నారనేది అర్థం చేసుకోవాలి. ఇది చిన్న విషయం కాదు. కాబట్టి సమ్మర్ క్యాంప్ అయినా, మళ్ళీ చెప్తున్నా, సమ్మర్ క్యాంప్ అయినా మరో క్యాంప్ అయినా ఇంకో క్యాంప్ అయినా మీ పిల్లలకి ఎలాంటి కోర్సెస్ నేర్పించాలన్నా, ఎలాంటి విద్యలు నేర్పించాలన్నా, ఎలాంటి యోగాలు నేర్పించాలన్నా, ఎలాంటి మెడిటేషన్స్ నేర్పించాలన్నా, ఆఖరికి జిమ్ముకు పంపించాలన్నా, ఎక్సర్సైజ్లు నేర్పించాలన్నా హిందువా కాదా అని చెక్ చేసుకోండి. హిందువా కాదా అని చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాతే పంపండి. అండ్ మీ పిల్లలతో కనీసం రోజులో ఒక పది నిమిషాలు మాట్లాడండి, లేదా వారంలో ఒక గంట వాళ్ళతో స్పెండ్ చేయండి. వాళ్ళ జీవితంలో ఏం జరుగుతోంది అనేది తెలుసుకోండి. మీ పిల్లల ముఖ కవలికల్లో తేడా వస్తే కారణం ఏంటనేది తెలుసుకోండి. వీలైనంతగా హిందూ సంస్థలు చేస్తున్న అన్ని కార్యక్రమాలకు లేదా అన్ని వ్యాపారాలకు, అన్ని కోచింగ్ సెంటర్లకు మద్దతుగా నిలవండి. నువ్వు హిందూ ఉగ్రవాదిలాగా మాట్లాడుతున్నావు అంటే మళ్ళీ చెప్తున్నా, నేను భారతీయురాలుగా మాట్లాడుతున్నాను అంతే. నేను ఒక హిందువునని గుర్తు పెట్టుకొని హిందూ అమ్మాయిల మీద జరుగుతున్న అత్యాచారాలు, మానసిక వేదనలు చూసిన తర్వాత ఒక ఆడపిల్లగా స్పందిస్తున్నాను, ఒక జర్నలిస్ట్ కాకంటే కూడా. నా స్పందనలో తప్పుందా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరే ఆర్ వాయిస్ బలం, బలహీనత. మీ వల్ల మాత్రమే ఈ ఛానల్ ముందుకెళ్ళగలుగుతుంది. మీరంతా సహకరిస్తే త్వరలోనే మనం ఒక ఆఫీస్ని కూడా పెట్టుకోవచ్చు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, అలా అయినా మీరు సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలకు ప్రతిరోజు చెప్తున్నామండి, మీరు ఇచ్చే చిన్న యాడ్ ఖచ్చితంగా మీ మార్కెట్ని పెంచుతుంది, అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్ స్టేబుల్ అవ్వడానికి యూజ్ అవుతుంది. సో ప్లీజ్ ఆ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. ఖచ్చితంగా అది ప్రజా సమస్య అయితే దాన్ని ఆర్ వాయిస్ మీ ముందుకు తీసుకొచ్చి ఆ సమస్య పరిష్కారం అయ్యేదాకా ప్రభుత్వంతో పోరాటం చేస్తుంది. జై హింద్, జై భారత్.